తిట్టమా సన్నమా వైశ్యులము గౌరవ మీద ఈ దాడి సమంజసమా చెప్పండి. ఇటువంటి దాడులు ఎక్కడికి ఎవరికి మెసేజ్ ఎవరికి ప్రజాస్వామ్యం? ఎవరికైనా ఒకరికి కామెంట్ చేసినా, తిట్టినా, ఒకటి కొట్టినా అలాంటి వానికి పరిస్థితి ఉంటే ప్రజలు ఎంత బతకాలి ఆ సమాజంలో చెప్పండి. విలేకరులు మీరే కేటు వాళ్ళు ఒక ఐదారు మంది గుర్తు పట్టుకట్టు తీసుకొని పబ్లిక్గా బండ్ల మీద తిరుగుతుంటే వ్యవస్థ ఏమైంది అసలు? ప్రజాస్వామ్యం బతుకున్నామా లేదా చెప్పండి, లేదా ఊరి నుంచి పోతాము. ప్రజాస్వామ్యం బ- బతకలేదంటే చెప్పండి. ఇంకా ఎవరికైనా ఏదో తిట్టినామా, ఎవరైనా కొట్టినామా? ఒరే ఒక ఎమ్మెల్యే అడిగినాడు, ఎమ్మెల్యేకి సాయం చేస్తే తప్ప అది. ఒక పార్టీలో వాళ్ళు తిరుగుతారు, మేము తిరుగుతాము. తిరగొద్దని చెప్తే తిరగం కదా. ఆల్రెడీ వాట్సాప్లో రాత్రి పదకొండున్నర మెసేజ్లు వచ్చినాయి, కొడతాం లంజ కొడక బయటికి తీసి కొడతాం చంపుతామని. రాత్రి పదకొండున్నర ఫోన్లు అప్పుడు వాట్సాప్ కూడా నాకు అన్ని స్క్రీన్ షాట్ తీసుకో, డిలీట్ చేసి స్క్రీన్ షాట్ కూడా తీసి పెట్టినాం. అన్నీ ఉన్నాయి అక్కడ ప్రూఫ్. ఈరోజు కొడతారు. ఇట్లే ఉంటే ప్రజాస్వామ్యం కూడా బతకలేడు, కష్టమే. ఇంకా
ఏమన్నా రాచరికమా?
నేను మనం ఏమైనా దౌర్జన్యం చేసి ఏదైనా ఒక కేసు ఏమన్నా ఒక సివిల్కి అని క్రిమినల్కి ఒక్కటి ఉందో ఆమె చూడండి ఎక్కడన్నా. ఎప్పుడైనా ఎవరైనా ఒక మాట అన్నామా? పది మంది సాయం చేస్తుండ్రు బతుకుంటే మా మీద ఇట్లా దాడి చేస్తే.
బాబు.